K S two three channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
జై మార్కండేయ, జై పద్మశాలి, జై మార్కండేయ, జై పద్మశాలి. ఈ రోజున శ్రీ క్రోధినామ సంవత్సర సంవత్సరాన్ని పురస్కరించుని ఉగాది పర్వదినాన ఈరోజు పటాన్చెరు పద్మశాలి సంఘం తరఫున పచ్చడి వితరణ కార్యక్రమం అంగరంగ వైభోగంగా కార్యవర్గ సభ్యుల అందరి సహాయ సహకారాలతో ఈరోజు చాలా పెద్ద ఎత్తున జరపబడింది. ఈ యొక్క కార్యక్రమాలు పటాన్చెరు పద్మశాలి సంఘం తరఫు నుంచి ప్రతి ఒక్క కార్యక్రమం సోషల్ వెల్ఫేర్ కానీ ఎలాంటి పనులైనా కూడా మేము చేయడానికి ముందుంటామన్నట్టు మా కార్యవర్గ సభ్యులు ఎప్పుడూ ఉత్సాహంగా ఉంటారు. అందరి సహాయ సహకారాలతో ఈ ఉగాది పర్వదినాన ఈ రకంగా పబ్లిక్ మొత్తం బస్సులో వెళ్ళే వాళ్ళకి కానీ ప్రయాణికులకు ప్రతి ఒక్కరికి ఈ ఈ యొక్క ఉగాది పచ్చడి వితరణ చేయడం జరిగింది. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. జై మార్కండేయ, హ్యాపీ ఉగాది, హ్యాపీ ఉగాది.